Mahabubnagar collector బంగ్లా దగ్గర ఉన్న ఎస్సీ గర్ల్స్ కళాశాల హాస్టల్లో మంగళవారం ఉదయం విద్యార్థులకు పెడుతున్న అన్నంలో పురుగులు వచ్చాయి. సమాచారం తెలుసుకున్న ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ నాయకులు అక్కడికి చేరుకొని విద్యార్థులతో మాట్లాడారు. ప్రతిరోజు ఇలానే పురుగులు వస్తున్నాయని, హాస్టల్ను ఎవరూ విజిట్ చేయటం లేదని విద్యార్థులు అంటున్నారు. తక్షణమే వార్డెన్పై చర్యలు తీసుకోవాలని విద్యార్థులు, ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు.
రైస్ కిలోనా అర కిలోనా దాంట్లో వేయాలి. ఎన్ని కిలోలు?
అంటే ప్రతిరోజు వస్తాయి ఎవరు చెప్పారు సార్. అంటే అవి బాగా వాష్ చేయడం వల్ల.
అంటే ఉదయం టిఫిన్లోనా ఇది జరిగింది?
టిఫిన్లో జరిగింది.
టిఫిన్లో జరిగింది.
టిఫిన్లో అది చట్నీలో కూడా
కర్రీ ఏందో చూద్దాం. కలకూర ఏదో దీంట్లో అదే పప్పు టమాటా. ఎక్కడ పెడతారు మీరు కూరగాయలు? బియ్యం ఎక్కడ పెట్టిండ్రు?
ఇక అందులో బియ్యం ఉన్నాయి సార్, అట్లా ఒకటి కలర్వి.
అన్నం చట్నీ. ఏం చట్నీ?
అది చింతపండు పల్లీలు పొడి వేసి చేస్తారు.
అంటే ఇవతల రూమ్లో ఉన్న వాళ్ళకి వచ్చింది, సెకండ్ ఇయర్ వాళ్ళకి రోజు వాళ్ళ
సార్ అంతా
మేడం ఉన్న రోజేమో దగ్గర ఉంటారంటే మంచిగా చేస్తారు మేడం.
ఏంటి మీ పోస్ట్?
టైఫాయిడ్స్, డెంగ్యూసే వస్తున్నాయి సార్ ఇక్కడ ఉంటే.
ఊరుకో.
అసలు ఏముండవు సార్, చెత్త పుట్లే నిండుతాయి, మా కడుపులు నిండవు సార్. అసలు ఏం బాగా చెయ్యరు సార్. అసలు ఎవరైనా చెప్పాలంటే కూడా భయపడతారు సార్. ఇప్పుడు చెప్పిన అనుకో, అది ఎందుకు చెప్పిరా అని అంటారు సార్ మళ్ళీ.
అంటే హాల్ ఉడవదు సార్, మొత్తం మీకు పెయ్యి బరిగెక్కిందా అని తిడతారు సార్.
ఊడ్చుకోండి, మీకు ఏమైందా అంటే.
మీకు ఏమైంది ఊడ్చుకోండి, ఇంకా మాత్రం ఊడవలేరా, నాకు హెల్త్ బాగాలేదు అది బాగాలేదు అంటారు సార్.
మేడం పేరు?
పద్మ ఆంటీ.
నైట్ ఊడవలేదు.
ఎన్నిసార్లు చెప్పినా ఇట మీరు ఊడవండి మీకు పెయ్యి బరిగెక్కిందా అని అంటారు సార్.
ఇంటర్మీడియట్ విద్యార్థులకి ఉద్దేశించిన హాస్టల్లో కలెక్టర్ బంగ్లా గారి పక్కన ఉన్నది. దీంట్లో పురుగు టిఫిన్ సందర్భం చేసే టైంలో పురుగు చట్నీలో వచ్చింది అనేది కంప్లైంట్ రావటంతో మేము విజిట్ చేయటం, మా టీంలో డిఎంఎన్హెచ్ఓ గారు, డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ గారు, మిగతా సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్సు వచ్చి హాస్టల్ని ఇన్స్పెక్ట్ చేయటం జరిగింది. బేసికల్గా హైజీన్ యాంగిల్ చూడటం, తర్వాత స్టోర్ రూము, ఫుడ్ క్వాలిటీ ఇవన్నీ కూడా చెక్ చేశాము. ఉదయం చట్నీలో పురుగు వచ్చిన విషయాన్ని అది దానికి సంబంధించిన శాంపిల్ అయితే అందుబాటులో లేదు. బట్ స్టూడెంట్స్ చెప్పిన దాని ప్రకారంగా వాటి మీద ఎవరైతే కుక్ ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది. ఈరోజు మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే హాస్టల్ మెయింటెనెన్స్ అంత అప్ టు the mark లేదు. దీని మీద మిస్మేనేజ్మెంట్, ఇండిసిప్లిన్ కనపడుతుంది. దీని మీద ఉన్నతాధికారులకు రిపోర్ట్ చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.